మీ నిజమే అసలైన నిజమని ఎందుకు నమ్మాలి?
క్రైస్తవులకు ఎదురయ్యే అతిపెద్ద ప్రశ్న బహుశా ఇదేనేమో, ఎందుకని క్రైస్తవ మార్గం నిజమైనది? ఒకసారి ఈ వీడియో చూడండి.
ఒకే ఒక నిజం ఉంటుందని నేను నమ్ముతాను. దేవుడు ఆ నిజాన్ని బైబిల్ ద్వారా ఇస్తాడని మీ వాదన. అయితే మీ నిజమే అసలైన నిజమని ఎందుకు నమ్మాలి?
అవును, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే మేం చెప్పేది ఆలోచనతో పాటు దేవుడిచ్చిన వాక్యం ద్వారా కూడా రుజువవుతుంది. దేవుడు మనకు రెండింటినీ ఇచ్చాడు. ఒకటి దేవుడిచ్చిన వాక్యం, అంటే లేఖనాలు. రెండు మన ఆలోచనా శక్తి. ఈ వాక్యం నిజమో కాదో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసి ఆలోచించి తెలుసుకోవచ్చు. మన క్రైస్తవ్యం ఎందుకు నిజమంటారా? ముందుగా ఆ పది ఆజ్ఞలనే తీసుకుందాం. మీరు పది ఆజ్ఞలను పాటిస్తే మీ జీవితం ఖచ్చితంగా మెరుగవుతుంది, మీ సమాజం కూడా మెరుగవుతుంది, అవునా? అంటే హత్య చేయకుండా, దొంగతనం చేయకుండా, తల్లిదండ్రులను గౌరవిస్తూ, అందరికంటే గొప్పవాడైన దేవుణ్ణి కాదని దేనినీ పూజించకుండా ఉండటం, వారానికి ఒకరోజు విశ్రాంతి తీసుకోవడం, అబద్ధాలు చెప్పకపోవటం, ఇలాంటి మంచి పనులతో ఒక మంచి సమాజాన్ని కట్టవచ్చని మనందరం ఒప్పుకుంటాం. కాని ఒక్క విషయం, క్రైస్తవ్యం రెండు గొప్ప అద్భుతాల మీద ఆధారపడి ఉంది. ఒకటి సృష్టి. ప్రతిదానికి ఒక ఆరంభం ఉందని అందరూ నమ్ముతారు. ఆది అందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించాడు. రెండవది పునరుత్థానం. చరిత్రలోనే అత్యంత గొప్పగా స్పష్టంగా ఆధారాలున్న అద్భుతం యేసు చనిపోయి తిరిగి బ్రతకటం. అది నిజమని మేము నమ్ముతున్నాము. దేవుడు లేడనేవాళ్లు పునరుత్థానాన్ని కాదనాలంటే కొన్ని ప్రశ్నలకు జవాబు చెప్పాలి. యేసుక్రీస్తు ఎవరు? ఆయన శరీరానికి ఏమైంది? ఆయన అనుచరులందరూ ఆయన కోసం ఎందుకు ప్రాణాలు అర్పించారు? అసలు ఆ సంఘటనను చూసిన మొదటి సాక్షులందరూ ఆడవాళ్లే ఎందుకు? అప్పటి కాలంలో ఆడవాళ్ల మాటకు విలువ ఇచ్చేవారే కాదుగదా. మరి ఇంతమంది ప్రత్యక్ష సాక్షులు యేసుక్రీస్తు మృతులలో నుండి లేచాడని ఎందుకు చెప్పారు? కాబట్టి ఈ బోధనంతా మీరు నమ్మాలని నేను కోరటం లేదు. కాని ఆ ఒక్క సంఘటన మీదే ఆధారపడి ఉంది. ఇది యోనా తిమింగలం గురించో ఎర్ర సముద్రాన్ని చీల్చడం గురించో కాదు. ఇది కేవలం సృష్టి, పునరుత్థానం గురించే, అంతే. ఆ రెండు నిజమైతే బైబిల్లో ఉన్న మిగతావన్నీ కూడా నిజమే. అర్థమైందా?
అవును, నాకు అర్థమైంది. దేవుడు లేడనేవాళ్లు క్రైస్తవ్యాన్ని తప్పుబట్టడం చాలా కష్టం. ఎందుకంటే యేసు నాకోసం శిలువమీద చనిపోయాడు అని నేను కళ్లారా చూశాను అని చెప్తూ ఎవరైనా ప్రాణాలెందుకిస్తారు? మీ దృష్టిలో యేసు చనిపోయి తిరిగి బ్రతికాడు అని నేనెందుకు ఒప్పుకోవాలి?
ఉదాహరణకి ప్రజలిచ్చే సమాధానం ఏంటంటే జోన్స్టౌన్ కల్ట్ లాంటివి. ఒక నాయకుడు నమ్మిస్తే ప్రజలు ఎలాంటి పిచ్చి పనులైనా చేస్తారని అంటారు. నేనా వాదన నమ్మను. ఉదాహరణకు యేసు సోదరుడైన యాకోబు లేదా పౌలు, అతనికి అసలు అవసరమే లేదు. ఒకప్పుడు సౌలుగా ఉండి క్రైస్తవ మార్గాన్ని అనుసరిస్తున్న యూదులనే హింసించి మంచి జీవితం గడిపిన అతను క్రీస్తుని కలుసుకున్నాక జైలులో దారుణమైన హింసను పొందాడు. లేదా తలక్రిందులుగా సిలువ వేయబడిన పేతురు, తోమా, ఇలాంటి వాళ్లు అలా చనిపోవడానికి అసలు వారికి కారణమే లేదు. అయినా వాళ్ళు ఏదో చూశారు. అది వాళ్లను ప్రేరేపించింది. యేసు మరణించి తిరిగి లేచాడన్న నమ్మకం కోసం వాళ్లు సర్వస్వం పణంగా పెట్టారు. ఇంకా ఆశ్చర్యమేంటంటే రోమన్లు వాళ్లకు ఒక అవకాశం ఇచ్చారు. మీరు యేసును నమ్మొచ్చు, కాని అతను మళ్లీ బతికాడని మాత్రం చెప్పొద్దు అన్నారు. దానికి వాళ్లు లేదు, మేము ఆ విషయంలో ఒక్క అంగుళం కూడా వెనక్కి తగ్గమని చెప్పారు. కాబట్టి అక్కడ ఏదో ఒక శక్తివంతమైన విషయం ఉంది. అది ఒక ఆదిమ సంఘాన్ని, ఒక ప్రాంతాన్ని, ప్రపంచాన్ని చుట్టేసిన మతాన్ని ప్రేరేపించింది. అది నిజమని నమ్మడానికి నాకిది చాలు. అంతేకాదు, మనకు మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపోస్తుల కార్యాలు ఇలా ఐదుగురు ప్రత్యక్ష సాక్షుల కథనాలున్నాయి. ఈ ఒక్క సంఘటన గురించి వేర్వేరు కోణాల్లో చెప్పారు. ఆ తర్వాత జోసెఫస్ వంటి చరిత్రకారులు కూడా ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఏదో జరిగిందని రాశారు. ఇక వ్యక్తిగతంగా యేసును నా జీవితంలోకి ఆహ్వానించిన తర్వాత నా జీవితం మొత్తం మారిపోయింది. అది మీ దృక్పథాన్ని, మీ ప్రపంచాన్ని చూసే విధానాన్ని మిమ్మల్ని లోపల నుండి మారుస్తుంది. మరేది ఇవ్వలేని ఒక జీవిత పరమార్థాన్నిస్తుంది.
చరిత్రలో ఇంతకంటే బలమైన ఆధారం మరొకటి ఉండదేమో. అంతమంది ప్రజలు నజరేతుకు చెందిన ఒక సాధారణ యూదుడి కోసం తమ ప్రాణాలను అర్పించారు. అది కూడా రోమన్ సామ్రాజ్యం మధ్యలో ఎన్నో గందరగోళ పరిస్థితుల్లో ఎవరికీ తెలియని ఒక మామూలు కుటుంబం నుండి వచ్చిన ఒక వ్యక్తి అద్భుతాలు చేయడం, బోధించడం, అప్పటి పద్ధతులకు వ్యతిరేకంగా పనులు చేయడం మొదలుపెట్టాడు. ఒక ఉద్యమం ప్రారంభించడానికి ప్రయత్నించిన ఎంతో మందిలాగే ఇతన్ని కూడా చంపేశారు. అయినా అతను మళ్లీ లేచి తన అనుచరులకు కనిపించాడు. ఒక అబద్ధం కోసం ఎవరైనా ఎందుకు ప్రాణాలిస్తారు? ఆ అపోస్తులు వెళ్లి ఆయన బ్రతికే ఉన్నాడని ప్రకటించారు. తాము చనిపోతామని తెలుసు కూడా వాళ్ళు ఎందుకు అలా చేశారు? మరి ఆ తర్వాత అది ఒక కార్చిచ్చులా ఎలా వ్యాపించింది? అపోస్తుల తర్వాత కూడా కొన్ని శతాబ్దాల పాటు అద్భుతాలు జరిగాయని చెప్పే చారిత్రక దాఖలాలున్నాయి. కేవలం అపోస్తుల కార్యాల గ్రంథంలోనే కాదు, వందల సంవత్సరాల తర్వాత కూడా దేవుని వాక్యం ప్రకటించబడినప్పుడు సంఘ కూడికల్లో అద్భుతాలు జరిగాయి. ఆ తర్వాత రోమన్ సామ్రాజ్యం కూడా క్రైస్తవ్యాన్ని స్వీకరించింది. అది ఎలా జరిగింది? ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. నేను యేసుని ఎందుకు అనుసరించాలి అని ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. నేను మీకు ఒకటి చెప్తాను, మీరు యేసుని వెతికితే మీకు సమాధానాలు దొరుకుతాయి. మీరు వినయంగా ఉంటే మీకు జవాబులు దొరుకుతాయి. నేను కూడా ఎన్నో ప్రశ్నలు అడగాల్సి వచ్చింది, ఎన్నో తప్పుడు అభిప్రాయాలను సరిదిద్దుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నాలో చాలా తప్పుడు నమ్మకాలు ఉండేవి. కానీ నేను వెతుకుతూ, చూస్తూ, చదువుతూ సత్యం కోసం నా హృదయాన్ని తెరిచినప్పుడు యేసు వస్తూనే ఉన్నాడు, నన్ను నింపుతూనే ఉన్నాడు. ఇప్పుడు నాకు తెలుసు యేసుక్రీస్తు దేవుని కుమారుడని, ఆయన ఈ లోక రక్షకుడని. ప్రపంచంలో ఉన్న గందరగోళ పరిస్థితులను చూస్తున్నప్పుడు యేసు మళ్లీ వస్తాడనే వాస్తవంపై నా విశ్వాసం ఇంకా పెరుగుతోంది. రెండు వేల ఏళ్ల క్రితం చనిపోయి తిరిగి లేచిన ఆ వ్యక్తి ఈ భూమిని పాలించడానికి తిరిగి మళ్లీ వస్తున్నాడు. నేను నమ్మేది ఏదో ఒక సిద్ధాంతాన్ని కాదు, లేదా ఒక మతాన్ని కాదు. నేను నమ్ముతున్నది నిజమైన వ్యక్తిని. ఆయనే యేసుక్రీస్తు. మనిషి రూపంలో వచ్చిన దేవుడని నేను నమ్ముతున్నాను. మీరు క్రైస్తవులైనా కాకపోయినా మీరందరూ దేవుడు ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నించాలని, మనసు తెరవాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ఎందుకంటే చాలామంది క్రైస్తవులు కూడా ప్రభువు గురించి సరైన నమ్మకాలు లేవు, వాళ్లకు సరైన బోధనలు తెలియదు. కానీ పర్వాలేదు, మీరు వినయంగా ఉండి పరిశుద్ధాత్మ ద్వారా దిద్దుబాటును స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే చాలు. ప్రతిరోజు కొత్త నిబంధన చదవండి, రోజంతా దేవునికి ప్రార్థించండి. కేవలం ఒక్కసారి ప్రార్థించి వదిలేయటం కాదు, రోజంతా ప్రార్థించడం గురించి మాట్లాడుతున్నాను. బైబిల్ చదవడానికి, ముఖ్యంగా కొత్త నిబంధన చదవడానికి సమయం కేటాయించండి. ప్రభువును ప్రశ్నలు అడగండి. ప్రభూ, నాకు సమాధానాలు కావాలి, నేను నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, నువ్వు నిజంగా ఎవరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడగండి. మనం దేవునితో ఈ నడకను అలవరుచుకున్నప్పుడు మన జీవితాలు విశ్వాసంలో ఎదుగుతాయి. అది చాలా అద్భుతంగా ఉంటుంది. మొదట్లో ఇది చాలా కష్టంగా ఉండొచ్చు. నా జీవితంలో యేసుకే ప్రాధాన్యత ఇస్తూ వచ్చిన కొద్దీ నా విశ్వాసం ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది.
సరే, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Jesus coming soon, so be prepared.